సో నారా లోకేష్ వారసత్వ రాజకీయాన్ని పక్కన పెడితే త్వరలో రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరుగుతాయనే వాతావరణం ఏమైనా కనిపిస్తుందా? ఒకవేళ ఎన్నికలు వస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందా? మీరు మేయర్ బరిలో ఎంతవరకు ఉన్నారు?
నేనైతే 100కి 100% మేయర్ బరిలో ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా కాలం తర్వాత ఓసీ జనరల్కి రిజర్వేషన్ కేటాయింపు జరిగింది దామాషా పద్ధతుల్లో. ఇవాళ వచ్చినటువంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకునే పరిస్థితి ఉండదు. అదేవిధంగా నేను కూడా మేయర్ రేసులో ఉన్నాను. ఖచ్చితంగా నా వంతు ప్రయత్నాలు నేను చేస్తాను. ఖచ్చితంగా నాకు టికెట్ వస్తుందనే ఆశాభావంతో నేను ఉన్నాను. లేదు నేను కాదని చెప్పి తెలుగుదేశం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు వేరే ఎవరిని ఆదేశించినా పోటీ చేయమని వారికి మనస్ఫూర్తిగా నేను సహకరించడానికి కూడా సిద్ధంగా ఉంటాను. బట్ నాకు ఉండేటటువంటి మెరిట్స్ నాకున్నాయి. సుదీర్ఘంగా విద్యార్థి నాయకుడిగా ఈ పార్టీలో ప్రవేశం చేసిన దగ్గర నుంచి పార్టీ నిర్మాణానికి అంచెలంచెలుగా నా దయన్శైలిలో రాజమహేంద్ర నగరంలో పార్టీ నిర్మాణంలో నా పాత్ర కూడా ఉంది. పార్టీ నిర్మాణానికి స్వేదాన్ని కాదు రక్తాన్ని కూడా చిందించినటువంటి చరిత్ర మాది. అందువల్ల ఈ పార్టీలో నేను కూడా న్యాయబద్ధంగా నాకు రావాల్సినటువంటి మరి అవకాశాల గురించి నేను పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇస్తారనేటువంటి నమ్మకం కూడా నాకు ఉంది. ఇకపోతే ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా భయపడి పారిపోయేటువంటి ప్రభుత్వం కానీ అటువంటి పనులు కానీ మేము చేయట్లే. ఖచ్చితంగా ఈవేళ మా ఎమ్మెల్యేలు కూడా చాలా సమర్థవంతంగా అటు రూరల్ ఎమ్మెల్యే కానీ అర్బన్ ఎమ్మెల్యే కానీ సమర్థవంతంగా పనిచేస్తా ఉన్నారు. ప్రజల్లో ఏ నమ్మకంతో అయితే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ ఇవ్వనటువంటి విధానాలను కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పక్కగా అమలు చేస్తా ఉన్నాం. అందువల్ల ఖచ్చితంగా గెలుపు కూడా మాదే. మా పార్టీ వెన్ను చూపదు. ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్తాం మేము. అయితే ఇవాళ కోర్టు కేసులు రీత్యా కొంత జాప్యం జరిగినప్పుడు కూడా దాన్ని కూడా అధిగమించే విధంగా మా న్యాయ విభాగం పనిచేస్తా ఉంది. త్వరలో రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయనేటటువంటి ఆశాభావం నాకైతే ఉంది.
రాజకీయాల్లో గాడ్ ఫాదర్ చాలా అవసరం అని చెప్తారు. గాడ్ ఫాదర్ లేక పార్టీలో ఎన్నో దశాబ్దాల నుంచి కొనసాగుతూ అనేక సర్వీసులు అందించినప్పటికీ సరైన గుర్తింపు ఎర్రావేణుకు దక్కలేదనేది ఒక వాదన, ఒక ప్రచారం, నిజమైన ప్రచారం కేడర్లో ఉంది కొంతమంది. అంటే మీ అభిమానులు కావచ్చు, పార్టీలో సీనియర్లుగా కొనసాగే కొంతమంది. ఇప్పుడైనా మీ గాడ్ ఫాదర్ ఎవరైనా ఉన్నారా? అసలు ఎట్లా మూవ్ కాబోతున్నారు?
రామనారాయణ గారు, మీరు పాత్రికేయ రంగంలో సుదీర్ఘకాలంగా రాజమహేంద్ర నగర్లో పనిచేస్తున్నారు. మీ అబ్జర్వేషన్ ప్రజలు అనుకున్నారో, మాకు అభిమానులు అనుకున్నారో, కార్యకర్తలు అనుకున్నారో తెలియదు, కానీ మీ పాత్రికేయ మిత్రులు మరి మీరు కూడా ఆ రకంగా అనుకోవడం అనేది అదే నేను తప్పు పట్టు. నిజంగా మీరు ఏదైతే ఈవేళ నన్ను అడిగారో సూటిగా ఒక ప్రశ్న, అది నన్ను అంతర్మదనంగా నేను ఇప్పుడు కూడా ఆలోచించేటువంటి ప్రశ్న. నిజమే, ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా రాజకీయాల్లో మనుగడ సాగించడం కష్టం. ఒక ప్యాషన్తో, పాలిటిక్స్ పట్ల ఒక ప్యాషన్ తోటి, ఒక స్టూడెంట్ లీడర్గా ఏదో మేలు చేయగలుగుతాం సమాజంలో, నీడీ పీపుల్ని ఏదో ఆదుకోవడానికి సేవే మార్గం అన్నట్టుగా ఆ రోజున మేము భావించి, నేనే కాదు మా తరంలో చాలా మంది స్టూడెంట్ లీడర్స్ రాజకీయాల్లో రావడం జరిగింది. ఎవరి స్థాయిలో వాళ్ళు ఎంతో కొంత సాధించడం, కొంతమంది మిడిల్ డ్రాప్లు, ఓపెనింగ్ డ్రాప్స్ కూడా అయిపోయి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజానికి మీరు అన్నట్టుగా నాకు ఎవరు కూడా రాజకీయాల్లో గాడ్ ఫాదర్ లేరు. అయితే నేను నమ్ముకున్నటువంటి ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన 1992లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాపిటేషన్ ఫీజులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమంలో తెలుగు విద్యార్థి నాయకుడిగా ఆ రోజున కృష్ణ యాదవ్ గారు రాష్ట్ర తెలుగు విద్యార్థి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో తెలుగు యువత, తెలుగు విద్యార్థి కలిపి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మేము చేసినప్పుడు పోరాటంలో నాకు ఆయన వ్యక్తిగతంగా ఆ రోజు పరిచయం. ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఆయన ఉన్నటువంటి పరిచయం, మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా నన్ను అభిమానంగా ఆప్యాయంగానే చూస్తూ వచ్చాడు. దాంట్లో ఏమాత్రం కూడా అంటే నేను అడగటంలో లోపం ఉందేమో తప్ప ఆయన నాకు ఇవ్వలేదు అవకాశాలు అనేటటువంటి అపోహిత నాకు లేదు. కానీ ఈవేళ ఖచ్చితంగా మేయర్ అవకాశాన్ని నాకు ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ రికార్డ్ తోటి, కార్యకర్తల బలంతో, నా అభిమానుల యొక్క బలంతో, ఈ రాజమహేంద్ర నగరంతో నాకు ఉన్నటువంటి అనుబంధంతో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు కూడా నాకు ఉంటాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా గాడ్ ఫాదర్ అయితే లేరు, కానీ ఉన్నటువంటి గాడ్ ఫాదర్ ఎవరన్నా ఉంటే only one God is not a god father, is a god only Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీలో మాకు.
అంటే మీ గతంలో కాపు కార్పొరేషన్ చేశారు, తర్వాత శాప్ డైరెక్టర్గా కూడా చేశారు, ఇటీవల కూడా చిన్న డైరెక్టర్ పదవి ఇచ్చారు. దీని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ స్థాయి వ్యక్తికి ఓ డైరెక్టర్ పదవితోనే సరిపెడతారా మీరు అని, దీన్ని ఎలా చూడాలి?
మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా మంచి ప్రశ్నే. నేను గతంలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గా చేసినప్పుడు కూడా చైర్మన్ గా వచ్చినటువంటి అవకాశం త్రుటిలో తప్పిపోయింది. ఆ రోజు కూడా నేను బాధపడలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పాడు, ఆయన అవకాశం ఎటువంటిదని కాదు, నువ్వు పనిచేసి చూపించని. ఆ రోజున శ్రీకాకుళం దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ గుంటూరు జిల్లా వరకు నాకు ఉన్నటువంటి విస్తృతమైన పరిచయాలను ఉపయోగించి కాపు కార్పొరేషన్ స్కీమ్స్ ని ప్రచారం చేయడంలో కానీ, ఆ స్కీమ్స్ సమర్థవంతంగా అమలు కావడంలో కానీ అనేక కార్యక్రమాలు తీసుకోవడం, శాప్ లో కూడా ఎన్టీఆర్ క్రీడా వికాస్ కేంద్రాల కింద గ్రౌండ్స్ డెవలప్మెంట్ కి 2 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేయడం కానీ, రాజమహేంద్ర నగరంలో మరి government arts college athletic track నిర్మాణం కానీ, అదేవిధంగా నాగుల చెరువు మార్కెట్ ఎన్టీఆర్ క్రీడా వికాస్ కేంద్రం కింద 2 కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం కానీ, అదేవిధంగా విఎల్ పురంలోని మరి వ్యాన్ స్టాండ్ దగ్గర 7 ఎకరాల్లోని మల్టీపర్పస్ స్పోర్ట్స్ స్టేడియం 21 కోట్ల రూపాయలతో ఆ రోజు శాంక్షన్ చేయించాం. దురదృష్టవశాత్తు ఆ స్పోర్ట్స్ స్టేడియం టెండర్లు పిలిస్తే ఇన్ టైంలో టెండర్లు రాకపోవడం వల్ల ఆ రోజు ఎన్నికలకు ముందుగానే శాసన మండలి ఎన్నికలు రావటం, ఆ కోడ్ రావటం, వెంటనే జనరల్ ఎలక్షన్ కోడ్ రావడం తోటి నిర్మాణం చేపట్టలేకపోయాం. తరువాత అధికార మార్పిడి జరగడంతో గ్రౌండింగ్ అవ్వనటువంటి పనుల తాలూకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అయినప్పుడు కూడా నిధులు వెనక్కి తీసుకురమ్మంటంతో ఆ నిధులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే అవకాశం చిన్నదైనప్పుడు కూడా నా స్థాయిలో నేను చాలా ఎక్కువగా పనిచేసి ప్రభావం చూపించగలిగినటువంటి పరిస్థితి జరిగింది. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతలో మీరు చిన్న పదం అంటా ఉన్నారు. నేను in my opinion, in my angle నేను ఏ విధంగా చూశానంటే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లోని పనిచేసినటువంటి సుశిక్షితులైన నిస్వార్థంగా పార్టీ గురించి శ్రమించినటువంటి కార్యకర్తల్ని 99 మందిని గుర్తించి ఆ 99 మందికి కొంతమంది డైరెక్టర్లు, కొంతమంది చైర్మన్ల కింద ఇచ్చినప్పుడు ఆ 99లో నా పేరు కూడా ఉంది. ఇది నేను గర్వించదగ్గ విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని లక్షల మంది సభ్యులు ఉన్నటువంటి ఈ పార్టీలో, క్రియాశీలక సభ్యులు ఉన్నటువంటి ఈ పార్టీలో, ఇంతమంది నాయకులు ఉన్నటువంటి ఈ పార్టీలో 175 నియోజకవర్గాల్లో 99 మందిని సెలెక్ట్ చేస్తే ఆ 99లో నేను ఉండటం అనేది నాకు గర్వకారణం. పదవి చిన్నదా పెద్దదా అనేటటువంటి విషయం నేను తీసుకోలేదు. కానీ ఆ పదవిని నేను తీసుకోలే. కారణం ఏంటంటే నేను డైరెక్టర్గా 2 సార్లు పనిచేసి ఉన్నా. ఆ అవకాశం ఇంకొకళ్ళు ఎవరికన్నా ఫ్రెషర్స్కి ఇస్తే ఇనుమడించిన ఉత్సాహంతో చేస్తారు. నేను డైరెక్టర్గా 2 సార్లు 2 కార్పొరేషన్స్లో పనిచేసిన తర్వాత మళ్ళీ డైరెక్టర్గా ఇంకో కార్పొరేషన్లో పనిచేసే కన్నా ఫ్రెషర్స్కి ఎవరికన్నా ఇస్తే ఆడు ఒక ప్రమోషన్ కింద ఫీల్ అయ్యి పనిచేస్తాడు. ఆ అవకాశం యంగ్స్టర్స్కి ఎవరికన్నా కొత్త వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి నేను ఆ అవకాశాన్ని చాలా సున్నితంగా పార్టీ నాయకత్వానికి చెప్పి నేను ఆ బాధ్యతలు వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి తప్పుకున్నాను తప్ప పదవి చిన్నదనేటటువంటి ఆలోచన అయితే కాదు అది.
అంటే మీలో చాలా మంది మాకొద్దు అనేసి డైరెక్టర్లు వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కనిపిస్తున్నాయి.
ఇక
అంటే పార్టీ గుర్తింపు అయితే ఇస్తుంది, ఇవ్వాల్సిన గుర్తింపు ఇవ్వటం లేదనేది క్యాడర్లో ఉంటుంది.
నేను ఈవేళ 2 విడతలు పదవుల పంపిణీ జరిగాయి. మూడో విడత రేపు మాప జరగబోతా ఉంది. ఈ కూటమిది ఓ పక్కన భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి, ఓ పక్కన జనసేనకి ఇవ్వాలి. ఈవేళ janasena 40-50% పదవులు అడుగుతూ ఉన్నారు. పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ సర్దుబాటు చేసి రావడం అనేది చంద్రబాబు నాయుడు గారికి తలకు మించిన భారం. ఈవేళ 5 సంవత్సరాల రాక్షస పాలన ఎదుర్కోవడానికి మేము ఎంతైతే పోరాటం చేశామో ఆ పోరాటంలో పార్టీకి వెన్నుదన్నుగా నిలబడిన అందరికీ కూడా న్యాయం చేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ అయితే అనుకున్నంత స్థాయిలో అనుకున్నంత స్థాయి పదవులు అందరికీ వచ్చేదానికి అవకాశం లేదు. ఈవేళ నాకు చాలా మంది, నేనే కాదు నా సన్నిహిత మిత్రులు కూడా, రాజకీయ మిత్రులు కూడా నాకు ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఏదో వస్తుందని చెప్పి చాలా మంది ఆశించారు. వాళ్ళందరూ కూడా ఆశాభంగం చెందిన మాట వాస్తవం. నాకు కూడా కించిత్తు అరే అనిపించినటువంటి మాట వాస్తవం. కానీ వాస్తవ పరిస్థితులు మనం ఆలోచించి అర్థం చేసుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి సర్దగలుగుతాడు?
ఒక రాజమండ్రిలోనే 5-6 కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వాలంటే సాధ్యం అవుతుందా? 175 నియోజకవర్గాల్లో అసలు ఉన్నది నాకు తెలిసి ఎఫెక్టివ్ కార్పొరేషన్స్ ఓ 25-30 కార్పొరేషన్స్ ఉంటాయి. నియోజకవర్గాలు 175. కుల సంఘాలు కూడా కార్పొరేషన్లుగా బీసీ కార్పొరేషన్ని విభజించి బీసీ కార్పొరేషన్లో పూర్వం డైరెక్టర్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయా సామాజిక వర్గాల చైర్మన్లుగా పెట్టి ఒక సమాఖ్య కింద చేసిన తర్వాత అదొక 56 కార్పొరేషన్స్ వచ్చాయి, బి గ్రేడ్ కార్పొరేషన్స్. వీటిని అన్ని కలుపుకుంటే ఒక 80 కార్పొరేషన్స్ ఉంటే 175 నియోజకవర్గాలను సర్దుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవసరాన్ని చంద్రబాబు నాయుడు గారు జనసేనకి ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలి, తెలుగుదేశంలో మా బోట్లకు ఇవ్వాలి. సో అవకాశాలు అనేవి ఈవేళ కార్పొరేషన్స్కి ఇచ్చిన 2 సంవత్సరాలు గడువే. ఈ 2 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు గడువు ఉంటుంది. అంటే నేను రాలేదని ఫీల్ అవుతున్నటువంటి వ్యక్తులను దృష్టిలో పెట్టి చెప్తున్నాను, వాళ్ళందరికీ అవకాశాలు ఆ విధంగా వస్తాయి. మాకు వచ్చే అవకాశాలు రేపు మేయర్ ఉంది, అవకాశం రావచ్చు. కాకపోతే రేపు ప్రొద్దుట ఎమ్మెల్సీలు ఉన్నారు, ఈవేళ మాకు అన్ని అర్హతలు ఉన్నాయి. రేపు అవసరమైతే పార్టీ తరపున కానీ, ప్రభుత్వం తరపున కానీ, లేకపోతే ఈ సమాజం పట్ల బాధ్యతతోటి ఆ ఫ్లోర్ మీద మా గళాన్ని వినిపించి రాజమహేంద్ర నగరాన్ని సగర్వంగా అందరూ తలెత్తుకునే విధంగా వ్యవహరించగలిగే నైపుణ్యం కానీ, సమర్థత కానీ, శైలి కానీ ఇవాళ నా దగ్గర ఉన్నాయి. అవకాశాలు ఏదో రోజు వస్తాయన్న నమ్మకంతో నా ప్రయాణం ఎప్పుడు కూడా కొనసాగుతుంది. ఖచ్చితంగా నేనైతే 100కి 100% మేయర్ పదవిని ఆశిస్తా ఉన్నాను. దాని గురించి నాకు తగిన రంగం అంతా సిద్ధం చేసుకుంటున్నాను. ఇప్పటికే అన్ని రకాలుగా కూడా నేను రెడీగా ఉన్నాను. పెద్దలు గన్నికృష్ణ గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు, తప్పేం కాదు. ఆయన వరకు ఆయన డిమాండ్ లో కూడా సహేతుకమైనటువంటి హేతుబద్ధత ఉంది, దాన్ని నేనేది కాదని అంటలేదు. అదృష్టం ఎవరికి ఉంటే వాళ్ళకు ఉంటుంది. కానీ ఒకటి, నేను పార్టీ పెద్దలందరినీ కూడా ప్రత్యక్షంగా వేడుకున్నది, రేపు చెప్పబోయేది కూడా అదే, ఎవరికి ఇచ్చినా సరే పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వండి, ఇంపోర్టెడ్ నాయకులు ఎవరికి ఇవ్వద్దు. పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి నాయకులు, కష్టకాలంలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీకి పునాదులుగా ఉన్నటువంటి నాయకులకు ఇవ్వండి. కనీసం స్థానిక సంస్థల పదవులైనా ఇంపోర్టెడ్ నాయకులకి ఇస్తే పార్టీ బలోపేతం కాదు. ఎందుకంటే వాళ్ళు వచ్చినటువంటి డ్యూటీ అవగానే ఆ ట్రైన్ మళ్ళీ బ్యాగ్ పుచ్చుకుని ఎక్కేసి వెళ్ళిపోయే పరిస్థితులు మనం ఉంటాయి. అటువంటి వాళ్ళ వల్ల పార్టీ ఎప్పుడు కూడా బలం పడదు, వేళ్ళు అనుకోదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయేటటువంటి కూడా జగన్మోహన్ రెడ్డిని తక్కువగా అంచనేసే పరిస్థితి లేదు. ఇవాళ ఏదో 11 సీట్లతో మూల కూర్చున్నాడు కదా అని అనుకోవటానికి లేదు. అతను ఖచ్చితంగా అతన్ని ఒక perverted intelligence, is not a innocent, is an intelligent, but that intelligence is a perverted one. So ఆ పెర్వర్టెడ్ ఇంటెలిజెన్స్ నుంచి అద్భుతమైనటువంటి డిస్ట్రక్టివ్ ఆలోచనలు అనేకం పుట్టుకొస్తుంటాయి. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలి, ఈ సమాజాన్ని ఎలాగా విడగొట్టాలి, ఈ కూటమిని ఎలా పగలగొట్టాలి, కూటమిని దాటి మనసులు గెలుచుకుని అధికారంలోకి వచ్చే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి జీవితకాలంలో రాదు. ఈ కూటమిలో ఉన్న ఐక్యతను దెబ్బకొట్టి ఏ విధంగా మనం ముందుకెళ్లాలన్న ఆలోచన ఖచ్చితంగా చేస్తాడు. అదేవిధంగా ఎక్కడికక్కడికి ఈ ఎమ్మెల్యేలు స్థానిక నాయకుల యొక్క అన్పాపులర్ చేసి వాళ్ళు చేసే పనులను వక్ర మార్గంలో చూపించి వాళ్ళని అన్పాపులర్ చేసి తద్వారా ఆ పార్టీ ఇమేజ్ పెంచుకోవాలనే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ సమయంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేలని మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేల శాసనసభ్యుల యొక్క పనితీరుని ఆధారంగా వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగేటటువంటి పని మేము కూడా చేయాల్సిన బాధ్యత పార్టీ శ్రేణుల మీద ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థల్లో అవకాశాలు తీసుకుని ఈవేళ పార్టీని కూడా మేము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడానికో లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో నాయకులకో అవకాశాల గురించి కాదు, రాష్ట్ర భవిష్యత్తు రీత్యా ఈవేళ పోలవరం కానీ అమరావతి కానీ లేదా బలకంచర్ల ఈవేళ 80,000 కోట్ల రూపాయలతోటి మరి ఏదైతే పోలవరం నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున శ్రీశైలానికి, శ్రీశైలం నుంచి రాయలసీమకి నీళ్లు ఇచ్చేటటువంటి ఒక మెగా ప్రాజెక్ట్ ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తా ఉన్నారు. అటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళికలన్నీ కూడా రూపుదాల్చి మెయిన్ స్ట్రీమ్ లో రావాలంటే కనీసం 10 ఏళ్ళు పడుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు పట్టచ్చు. చంద్రబాబు నాయుడు గారు లేదా మేము లేదా ఇంకొకళ్ళు ఉండొచ్చు, men may go, men may come, but state goes on for ever, the society is for ever అనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం. దానికి మేమందరం కూడా మరి ఆలంబనగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్రమంలో మా అవకాశాల గురించి మేము పోరాటం చేస్తాం. అంత మాత్రాన పార్టీని డిస్టర్బ్ చేయమనేటటువంటి విషయాన్ని కూడా నేను స్పష్టం చేస్తా ఉన్నాను.
Thank you very much Venu గారు, ఆల్ the best. చూడాలి ఇప్పుడు సీనియర్ లీడర్గా, సీనియర్ కార్యకర్తగా పార్టీ కమిట్మెంట్తో ఎర్రా వేణు ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తున్నారు. తనకి పార్టీ అవకాశం ఇస్తే మరింత ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుందని ఆయన మేయర్ పదవిని ఆశిస్తున్నారు. పార్టీ పునాదుల నుంచి కష్టపడిన, పార్టీ నిర్మాణం కోసం కష్టపడిన వాళ్ళందరికీ కూడా ఇందులో రేసులో అవకాశం ఉంది. వాళ్ళల్లో ఎవరైనా గుర్తించేవన్నీ ఇంపార్టెంట్ నాయకులకి ఇస్తే ప్రమాదంలో పార్టీ పడే అవకాశం ఉంటుందని చెప్పారు. అదేవిధంగా నారా లోకేష్ విషయంలో కూడా స్పష్టమైన వైఖరిని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి భవిష్యత్తు నిర్ణయిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చురుగ్గా ఉన్నంతకాలం ఆయన మా లీడర్ అన్నది స్పష్టం చేయడం జరిగింది. రాజకీయాల్లో తనకి గాడ్ ఫాదర్ లేరు, కాకపోతే గాడ్గా ఉన్నది చంద్రబాబు నాయుడే అన్నది కూడా ఎర్రవేణి చెప్తున్నారు. మరోసారి మళ్ళీ అనేక అంశాల మీద మనం ఎర్రవేణి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much sir.
Thank you.